హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Hamsaveni Gattu YouTube ఛానల్కు welcome masters. ఇంతవరకు ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel friends. మరి మనము ఈరోజు ఒక మంచి స్టోరీని తెలుసుకుందామా? అంటే మన లైఫ్లో మనం డైలీ దాన్ని అనుకుంటూ ఉంటాం, కానీ మనం చేయలేకపోతాం. మరి దాని మీద ఒక చిన్ని కథను తెలుసుకుందాం. అన్నీ చేయాలనుకుంటాం, కానీ అప్లై చేయం జీవితంలో. అదే స్టోరీ ఫ్రెండ్స్. ఒకసారి ఒక చక్కని ప్రదేశము, అక్కడ మంచి ఒక టెంపుల్ ఉంటుందన్నమాట. ఆ టెంపుల్ బయట చాలా పక్షులు ఉంటాయి. ఆ చాలా పక్షులు అంటే చూడ్డానికి ఎంతో అందంగా ఉంటాయి కదా మాస్టర్స్. ఎన్నో పక్షులు, మరి ఆ కొలను ప్రాంతంలో ఆ టెంపుల్, అలాంటి ప్రదేశాలు మనం కూడా వెళితే మనకు కూడా ఆ ప్రదేశం ఎంతో నచ్చుతుంది కదా. ఎందుకంటే మనసుకు చాలా చక్కని ప్రశాంతతనిస్తాయి కదా అటువంటి స్థలాలు. అలా అందరూ చాలామంది వెళుతూ ఉంటారు. ఆ చూడ్డానికి ఎంతో చక్కగా ఉంటుంది. ఆ పక్షులు, ఎన్నో పక్షులు, అసలు మనసుకు రంజింపజేస్తుంది మనసు అంటారే, అలాంటి పరిస్థితులు, అలాంటి సిచ్యుయేషన్, అంటే అలాంటి చుట్టుపక్కల వాతావరణం ఉంటుందన్నమాట. ఒకరోజు ఏమవుతుందంటే అక్కడికి ఒక వేటగాడు వస్తాడనమాట, బోయవాడు. అబ్బబ్బా, నాకు తెలియనే తెలీదు, ఇన్ని పక్షులున్నాయి, నేను రేపు వస్తాను, ధాన్యం కూడా తెస్తాను అని అనుకుంటాయన్నమాట అని అనుకుంటాడు. అది ఒక అతను వింటాడనమాట. విని ఆ పక్షుల దగ్గర అంటే అక్కడ వినడము అంటే ఒక పక్షి ఆ విషయాన్ని తెలుసుకుంటుందన్నమాట. బోయవాడు వస్తాడు రేపు వల వేయడానికి అని. ఇంకా అవి ఏం చేస్తాయంటే ఇంకా ఒకటికొకటి చెప్పుకుంటాయన్నమాట. రేపు బోయవాడు వస్తాడు, వల వేస్తాడు, ధాన్యం కూడా తెస్తాడు. అంటే ఏమి మననం చేసుకుంటూ ఉన్నాయి మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా. అంటే రేపు మర్చిపోకూడదు కదా, చక్కగా మనం ఏం చేయాలి, బోయవాడు వస్తాడు కాబట్టి ఆ ధాన్యానికి ఆశపడకుండా మనము వాటిని తినడానికి వెళ్ళకుండా మనల్ని మనం కాపాడుకోవాలి అని ఎక్కడ మర్చిపోతాము, అంతే కదా మాస్టర్స్. మరి వాటికి ఆహారం కనిపించిన వెంటనే అంత ఎక్కడ ఆలోచిస్తాయి, ఆహారం కోసం అవి వాలిపోయి తింటాయి కదా, వాటి మీద ధాన్యం మీద వాలిపోయి. అలా తినకూడదని అవి ఏం చేసుకుంటాయంటే మననం చేస్తూ ఉంటాయి.
రేపు బోయవాడొస్తాడు, వల తెస్తాడు, ధాన్యం కూడా తెస్తాడు. ఇలా పాడుతూనే ఉంటాయన్నమాట. అంటే మర్చిపోతాము అని మననము రిపీటెడ్గా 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 అనుకుంటూ ఉన్నాయి, అనుకుంటూనే ఉన్నాయి. సాయంకాలం అంతా అనుకుంటున్నాయి, రాత్రంతా నిద్రపోకుండా, ఆహారము ఆ తెలిసినప్పటి నుంచి ఆహారం కూడా తినకుండా దాని మీదే ధ్యాసతో నిద్రపోకుండా అలసిపోయినాయన్నమాట. ఉదయం అయింది, బోయవాడు వచ్చాడు. అంటే బోయవాడు వచ్చాడు కాదు, ఉదయం అయిపోయింది. చక్కగా ఉదయం అయిపోయాయి. అవి అలాగే రిపీట్ చేస్తూ ఉన్నాయి. బోయవాడు వస్తాడు, వల వేస్తాడు, ధాన్యం తెస్తాడు, అలా అనుకుంటూ ఉన్నాయన్నమాట. మనకేమనిపిస్తూ ఉంది మాస్టర్స్? నవ్వు వస్తూ ఉంది కదా. కానీ అవి అలా రిపీటెడ్గా రిపీటెడ్గా అనుకుంటూనే ఉన్నాయి. ఏమైంది? ఆఖరుకు బోయవాడు రానే వచ్చాడు. కానీ అవేం చేస్తూ ఉన్నాయి? మననం చేసుకుంటూ ఉన్నాయి, మననం గుర్తు చేసుకుంటూ ఉన్నాయి, గుర్తు చేసుకుంటూనే ఉన్నాయి. చక్కగా గుర్తు చేసుకుంటూ ఉదయమైంది, అలసిపోయాయి, ఆకలితో ఉన్నాయి. చూస్తే చక్కగా ధాన్యము పరిచి ఉందన్నమాట. ఆకలైపోయింది, రాత్రంతా నిద్రపోలేదు. ఆ ఆహారాన్ని చూసి వెంటనే వాలిపోయాయి. ఇంకా అప్పుడు కూడా అనుకుంటూ ఉన్నాయి, ఏమని? బోయవాడు వస్తాడు, వల వేస్తాడు, ధాన్యం కూడా తెస్తాడు. కానీ అవి ఎక్కడున్నాయి? ఆఖరికి వలలో ఉన్నాయి. అప్పుడు కూడా మననం చేస్తున్నాయి. అంటే మనకి ఈ స్టోరీ వింటూ ఉంటే నవ్వు వస్తుంది కదా ఫ్రెండ్స్. కానీ అక్కడ ఎవరో కాదు ఆ పక్షులు, మనమే. అంటే మనం ప్రతీది ఏ పనైనా కానీ చేయాలి అని అనుకుంటాం లైఫ్లో, కానీ వాటిని పోస్ట్ పోన్ అంటే చెయ్యాలి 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 అనుకుంటున్నాం. కానీ ఏం చేస్తున్నాము? అసలైన టైంకి చేయటం లేదంటే ఇప్పుడు ఉదయం లేయాలి క్రమశిక్షణ, కానీ చాలా లావు ఉన్నాను నేను, బాగా లావు తగ్గాలి కాబట్టి దానికోసం ఉదయాన్నే లేయాలి, వాకింగ్ చేయాలి, యోగా చేయాలి, ఎక్సర్సైజెస్ చేయాలి. కానీ ఉదయము ఏం చేస్తున్నాము? అవన్నీ చేయకుండా హాయిగా చక్కని నిద్ర వస్తూ ఉంది, తీయని నిద్ర అని మనం నిద్రపోతూ ఉన్నాం కదా మాస్టర్స్. మరి అవి కూడా అన్నీ చేశాయి. అంటే వాటిలాగా మనం కూడా ఉన్నాము, మననం చేసుకుంటున్నాం కానీ జీవితంలో దేన్నైనా అప్లై చేస్తున్నామా? మరి ఫ్రెండ్స్, ధ్యానం అంటే ఎంతో మంచిది. ప్రస్తుతంలో ధ్యానం అంటే మెడిటేషన్ గురించి చాలామందికి తెలుసు ఫ్రెండ్స్. కానీ చేయమంటే మాత్రం చెయ్యాలి అంటే, కూర్చోవాలి అంటే బద్ధకం ఫ్రెండ్స్. అసలుగా మనం ఆలోచిస్తూ ఉన్నాం, నాకు ధ్యానం కుదరదు, నాకు ఎప్పుడూ ఆలోచనలు వస్తాయి, ఇవే చెప్తూ ఉంటారు, నాకు టైం లేదు. ముఖ్యంగా మనము కూడా ధ్యానంలో రాకముందు ఇవే మాట్లాడాము. కానీ అందరూ నాకు గతం గుర్తొస్తుంది, ఏదేదో గుర్తొస్తుందబ్బా, ఎవరు ధ్యానం చేస్తారు? ఒక్కటి తెలుసుకోవాలి ఫ్రెండ్స్, మనం ఏదైనా కానీ మంచిది అని తెలుసు చాలామందికి, కానీ చేస్తున్నామా, పాటిస్తున్నామా? మన లైఫ్లో మనకు అన్నీ ఏం మంచివో అనేదే తెలుసు. సేవ అల్టిమేట్ ఈ ప్రపంచంలో. ఆ సేవ చెయ్యాలి అని ఉంటుంది, కానీ సేవ చేసే టైంకి నేను ఎక్కడ చేయగలను, నాకు సమయం లేదు, నాకు ఇంట్లో పనే సరిపోతుంది, అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్, అన్నీ చేస్తూ ఉంటాము చక్కగా. ఇప్పుడు చూడండి, ఇంటికి బంధువులు వస్తారు, ధ్యానం చేసావమ్మా అని ఎవరినన్నా అడగండి, లేదు నిన్న చేశాను, మొన్న చేశాను, కానీ మా ఇంటికి బంధువులు వచ్చారు, వాళ్ళకంతా వంట చేసే లోపల టైం అయిపోయింది, అలసిపోయాను. మరి చక్కగా వాళ్ళకు రకరకాల వంటలు చేసావు, రకరకాల మాటలు మాట్లాడావు, బాగా చక్కగా అందరూ కలిపి తిని టీవీ చూసుకుంటూ చక్కని కబుర్లు చెప్పుకున్నారు. అన్నిటికీ టైం ఉంది ఫ్రెండ్స్. కానీ అసలైనది ఏది మన జీవితంలో అప్లై చేయాలి? మంచి పని. ఒకటి మాస్టర్స్, మనం మంచి పని చెయ్యాలి అని అనుకుంటాం, మననం చేస్తాం, కానీ అప్లై చేయము. అక్కడ పక్షులు ఎలా ఉన్నాయో మన మనసులు అలాగే ఉంటాయి కదా ఫ్రెండ్స్. మరి ఈ స్టోరీ తెలుసుకున్నాం కదా, మన మనసులో మనం చేస్తూ ఉన్నది అదే. ప్రతి పని ఇక్కడ ధ్యానమే తీసుకోండి, మరి మాకు మంచి పనే తీసుకోండి, ఏది చేయాలన్నా మనసు బద్దకిస్తుంది. కాబట్టి వదిలేయండి ఫ్రెండ్స్. అన్నీ తెలుసు, చేయవలసినది చక్కగా ధ్యానం. మరి ధ్యానం చేసే విధానం మనందరికీ తెలిసిందే కదా ఫ్రెండ్స్. వేళ్ళలో వేళ్ళు పెట్టుకోవడం, చక్కగా కళ్ళు రెండు మూసుకోవడం, మన సహజమైన శ్వాసను గమనించడం. అప్పుడు మన మనసు నిశ్చల స్థితికి చేరుకుంటుంది ఫ్రెండ్స్. మరి అందరూ ధ్యానం చేయండి, ధ్యాన ప్రచారం చేయండి, శాకాహారిగా ఉండండి. శాకాహారిగా ఉండడం వలన మన ఆరోగ్యము మన చేతుల్లోనే ఉంటుంది ఫ్రెండ్స్. ఏవి మన కోసం పుట్టలేదు కదా ఫ్రెండ్స్. అందరూ మనము ఎలా స్వేచ్ఛగా జీవించాలి, మనకెవరైనా అడ్డుకట్ట వేస్తే అలా తిరగద్దు, ఇలా తిరగద్దు, అలా ఉండద్దు అంటే ఎంత కోపం వస్తుంది, ఎంత బాధ అవుతుంది. మరి ప్రతి జీవి, మరి భగవంతుడు ఈ భూమి మీద ఎందుకు పుట్టించాడు? వాటి స్వేచ్ఛా విల్ అంటే వాటికి కూడా ఫ్రీ will ఉంది, నీకోసమేమి పుట్టలేదు ఫ్రెండ్స్. అది అర్థం చేసుకొని జీవించండి. Thank you so much.